Vaikuntha Ekadashi పురస్కరించుకుని వరంగల్లోని బట్టల బజార్ బాల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సందర్శించారు. ఉత్తర ద్వారం దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేశారు. వైకుంఠ ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం ఆనవాయితీగా వస్తోందని, పురాణాల ప్రకారం ముక్కోటి దేవతలు ఉత్తర మార్గాన శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడం విశేషమని, నాటి సంప్రదాయం ప్రకారం నేడు భక్తులు ఉత్తర ద్వార దర్శనంతో ఎంతో పుణ్యం లభిస్తుందని మంత్రి కొండా సురేఖ అన్నారు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు ఉదయమే సూర్యోదయానికి ముందే చాలా వరకు గుళ్ళల్లో ఏదైతే ఉత్తర ద్వారం అనేది ఉంటుందో ఆ ఉత్తర ద్వారం ద్వారా ముందు స్వామి గారిని బయటికి తీసుకొస్తారు. ఆ తర్వాత భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం ద్వారా లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు అంటే మొక్కుకోవడం జరుగుతుంది. మామూలుగా ఈ రోజు దర్శనం చేసుకుంటే ఒక ఆనవాయితీ ఏముందంటే మరి విష్ణువుతో పాటు మూడు వేల కోట్ల మరి దేవతలు కూడా ఈ రోజు ఇక్కడ గుడికి గుడి వస్తారు అనేది ఒక ఆనవాయితీ. ఏకాదశిని మనం సెలబ్రేట్ చేసుకుంటే అన్ని మూడు కోట్ల ఏకాదశిని కూడా సెలబ్రేట్ చేసుకున్నట్టుగా ఆనవాయితీ.